Hello hi good morning all of you, welcome to my channel Bhavani Teacher. చూడండి, ఇప్పుడు నేను చక్కగా పొడి పొడిలాడే ఉప్మా కోసం నేను ఎలా చేస్తానో చూపిస్తాను. అంటే ఇప్పటివరకు పెసరట్లో వేసే ఉప్మా, దోశల్లో వేసే ఉప్మా చూపించాను. అయితే డైరెక్ట్గా ఓన్లీ ఉప్మా తినడానికి పొడి పొడిలాడే ఉప్మా చూపిస్తున్నాను చూడండి, ఓకేనా? నా స్టైల్లో అనమాట. పాన్ వేడైంది, ఇదే ఈ తాలిసి వేడైంది. దానిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక కప్పుకే చూపిస్తున్నాను నేను. ఒక కప్పు సుజీ రవ్వ, లేకపోతే ఉప్మా రవ్వ, లేకపోతే కరాచీ అంటారు, అది చేస్తున్నాను అనమాట. చూడండి నా స్టైల్లో, ఓకే. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పల్లీలు, పోపులు అంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి కూడా వేస్తాను దీనిలో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇవి పచ్చిమిర్చి నేను ఏం చేశానంటే పండుకాయ ఒకటి, పచ్చికాయ ఒకటి తీసుకున్నాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. తర్వాత ఈ కరివేపాకు, ఓకే. ఇవి పదార్థాలు, నేను వేసే పదార్థాలు ఇవి అన్నమాట. లైన్గా ఒక్కొక్కటి వేసుకుందాం. పోపు ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి కదా. చూడండి, ఇక్కడ సిమ్లో పెట్టాను. ముందు పల్లీలు వేసుకుందాం. నెక్స్ట్ పోపులు వేసేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ చూడండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనమాట, అవి కూడా వేసేస్తాను. చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందాం. చిన్న అల్లం ముక్క ఏం చేస్తానంటే ఇలా చిన్నగా తరుగులాగా చేస్తాను అనమాట. బాగా వేయించుకుందాం. దీనికి వన్ is to two మాత్రమే వెయ్యాలి వాటర్. చూడండి, ఇలా వేగిన తర్వాత బాగా వేగిపోయింది పోపు, అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకుంటున్నాను కాబట్టి ఇది రెండు కప్పులు వాటర్ అనమాట వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్లేమ్ హైలో పెట్టేసుకున్నాం కదా, అంటే నీళ్లు మరగడానికి ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఆ వాటర్లో మన ఉప్మాకు సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు నీళ్లు కొంతసేపు మరగనిద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా పొంగుతున్న టైంలో మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాం, ఎక్కువ కాదు. కొంచెం సమ్మర్ కదా మరి దాహం ఎక్కువ అవుతుంది, కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది. సరే, ఇలా మరిగింది కదా. ఇప్పుడు మనం ఒక కప్పు అనుకున్నాం కదా, ఆ ఒక కప్పు సుజీ రవ్వ దీనిలో వేసుకుందాం. ఇలా బాగా మరుగుతుంది కదా, మరిగే దానిలో మనం ఒక చుక్క నెయ్యి వేసాం, ఆ స్పూన్ నెయ్యి వేసాం కాబట్టి ఇప్పుడు మనం రవ్వ వేసేసుకుందాం. కంపల్సరీ ఇలా తిప్పుతూనే వేయాలి ఉప్మా రవ్వకైతే. వేసేసి ఊరుకుంటే గడ్డలు కట్టేస్తుంది. ఇప్పుడు ఇలా బుడగలు వస్తున్నాయి కదా, బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో మనం చూడండి, మనకి పొడి పొడిగా చక్కగా రావాలంటే తినడానికి వీలుగా ఇలా వచ్చింది కదా. దీన్ని ఇలా అడ్జస్ట్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసి స్టవ్ ఆపేద్దాం. అప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో, మీరే చూస్తారు. చాలా టేస్టీ టేస్టీ పొడి పొడిలాడే ఉప్మా అనమాట తయారవుతుంది. అవసరమైన వాళ్ళు షుగర్ వేసుకుని తినచ్చు, లేకపోతే సమ్మర్ కాబట్టి పెరుగు వేసుకుని తినచ్చు, లేకపోతే ఇష్టమైన వాళ్ళు సాంబార్ వేసుకోవచ్చు, లేకపోతే ఎనీ కొబ్బరి చట్నీ కానీ ఏదైనా వేసుకుని తినచ్చు, లేదా వట్టిగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఈ టైప్లో మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బాయ్. వరకు ఇలాగా తయారైంది ఉప్మా. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో, ఇదిగోలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పనిసరిగా ట్రై చేయండి మర్చిపోకుండా. ఇది కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం నేను ఏం చేశానంటే ఒక పండు మిరపకాయ ఒక పచ్చిమిరపకాయ వేసాను అనమాట. అందుకని బాగుంది కదా, మీరు కూడా తిని హ్యాపీగా ఉండండి. Okay, bye.
ఈ వేస్ట్ వాటరు చూడండి, మిగిలిపోయిన ఫుడ్ అంటే వేస్ట్ ఫుడ్ వేస్తాను అనమాట. తర్వాత ఈవేళ ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని దానిలోంచి ఇది నానబెట్టుకున్న పెసరపప్పు, అదే పెసరట్టుకి నానబెట్టుకున్నది అనమాట. తర్వాత ఇది మిగిలిపోయిన దోసపిండి. ఇది మిగిలిపోయిన పప్పు. ఇవన్నీ కూడా టెర్రస్ మీదకి పట్టుకెళ్ళి మొక్కలకి వేస్తానన్నమాట. ఇది కూడా పప్పు మిగిలిపోయింది. ఇది వంకాయ కూర. ఇలాగా మిగిలిపోయినవన్నీ కూడా వేస్ట్ తప్పనిసరిగా నేను టెర్రస్ మీద మొక్కలకి వేస్తాను. దీనిలో కడుగు, బియ్యం కడుగు, మినప కడుగు ఇవన్నీ ఉన్నాయి.